Welcome to M G nine news. కోసిగిలో విజయవంతమైన ఉచిత మెగా వైద్య శిబిరం. పేదలకు సేవ చేయాలన్న సంకల్పంతో మానవ సేవయే మాధవ సేవ అని తలంచి ఫాదర్ బాలయేసు కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని మౌంట్ కార్మెల్ పాఠశాల ఆవరణలో ఆర్ఆర్ హాస్పిటల్ కర్నూలు వారి సౌజన్యంతో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం విజయవంతమైంది. ఫాదర్ బాలయేసు ఆధ్వర్యంలో జరిగిన ఈ మెగా వైద్య శిబిరానికి మంత్రాలయ నియోజకవర్గం ఎమ్మెల్యే బాల నాగిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నరాలకు సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాల్లో పేరు పొందిన మెదడులో స్టంట్ వేయగలిగే సమర్థుడైన డాక్టర్ రోహిత్, జనరల్ సర్జన్లు రాష్ట్రంలోనే ప్రఖ్యాతిగాంచి కర్నూలు జిల్లాలో సేవలందిస్తున్న డాక్టర్ బాలమద్దయ్య, హెర్నియా, వరి బీజం, కడుపులో గడ్డలు, గ్యాస్ సంబంధిత రోగాలు, కాలు నరాలు, ఉబ్బుట వ్యాధులను నయం చేయగలిగే ప్రఖ్యాత డాక్టర్ రాహుల్, ఎముకలు, వెన్నుపూసకు ఆపరేషన్ చేయగలిగే డాక్టర్ రాఘవేంద్రరావు, పంటి చిగుళ్లకు సంబంధించిన డాక్టర్ సుగుణ వంటి సమర్థులైన వైద్యులు వెనుకబడిన ప్రాంతమైన కోసిగిలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటుకు ముందుకు రావడం మరియు ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయడానికి ఒప్పుకోవడం నిజంగా మంత్రాలయ నియోజకవర్గం ప్రజలు చేసుకున్న అదృష్టమని, అందుకు కృషి చేసిన ఫాదర్ బాలయేసుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ మెగా వైద్య శిబిరానికి కోసిగి మండల చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చారు. దాదాపు పన్నెండు వందల మంది రోగులకు వైద్య సేవలు అందినట్లు మరియు ముప్పై మంది రోగులకు ఆపరేషన్ చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగిందని ఫాదర్ బాలయేసు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, ఫాదర్ బాలయేసు, ఫాదర్ జోజీ, ఫాదర్ డీకే జోసెఫ్, కోసిగి మండల వ్యవసాయ సలహాదారు మురళీమోహన్ రెడ్డి, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.
డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా, టీడీపీ గవర్నమెంట్ ద్వారా మీకు ఈ పక్షవాతంకి ఉచిత వైద్య సేవలు మా ఆర్ఆర్ హాస్పిటల్లో అందించబడింది. తద్వారా గవర్నమెంట్ నుంచి మీకు
ఉండాలని. మరి ఇది ఆలోచనలో తట్టినప్పుడు ఈ యొక్క ఆలోచనను ప్రోత్సహిస్తూ రెవరెండ్ ఫాదర్ కేవి జోసెఫ్ సాముల గారు, కృష్ణారెడ్డి సార్ వారు నా వెన్నంటి ఉండి మరి డాక్టర్ల టీం మొత్తాన్ని కూడా మేమంతా ఏకపరిచి, వారు కూడా సదుద్దేశంతో మంచి ఆలోచనతో మేము ఎన్నో చోట్ల చేస్తాం, మేము కూడా ఖచ్చితంగా మీ ప్రాంతానికి వస్తామని అంగీకరించడం జరిగింది. కావున ఆ విధంగా ఈ యొక్క క్యాంపుని ఇక్కడ భారీ స్థాయిలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి, ఏర్పాటు చేయడానికి మాకు ఎమ్మెల్యే సార్ గారు
మళ్ళీ చేపట్టుకొని పోవాలా? ఎవరన్నా మంచినే గడ ఆడ ఒకసారి సైడ్ నువ్వు అడుగు.